నిన్ననే మా నాయకుడు ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. నిన్న చేసినటువంటి మేనిఫెస్టో చూసిన తర్వాత నేను ఎథిక్స్ కమిటీ చైర్మన్గా విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో అది జగన్మోహన్ రెడ్డి గారని చెప్పక తప్పదు. ఎందుకంటే ఏదైతే మేనిఫెస్టో విడుదల చేశాడో తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఈ మధ్య అబద్ధాలతో కూడినటువంటి కొత్తగా మేనిఫెస్టో విడుదల చేశాడు. ఈ మేనిఫెస్టోకు ఆ మేనిఫెస్టోకు చూస్తే మా మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు గుర్తు చేస్తూ ఉంటారు. నేను చేసినటువంటి మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావిస్తూ ఉన్నా. ఈ పవిత్ర గ్రంథాలు మూడు మతాలకు కూడా ఇవన్నీ కూడా పవిత్ర గ్రంథాలు. వాటిలో చెప్పిన విధంగా నేనన్నీ తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పి ఏదైతే చెప్పాడో దాని మాట ప్రకారం ఈ మన మతాలు మూడు మతాలు కూడా ఏవైతే నమ్ముతాయో వాటిని నేను నమ్ముతూ మేనిఫెస్టో విడుదల చేస్తున్నానని చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండో మేనిఫెస్టో కూడా ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టో కూడా విడుదల చేయడం జరిగింది. చాలా జాగ్రత్తగా చాలామంది ఎన్ని రకాలుగా ఒత్తిళ్లు తీసుకొచ్చినా ఆ విధంగా చేయండి, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు కదా, నువ్వు ఒక అబద్ధం ఆడితే తప్పేముంది అని చెప్పి మా అన్న కూడా అడిగారు. ఆ రోజు నంద్యాలకు వచ్చినప్పుడు ఒక లక్ష రూపాయలైనా రైతు రుణమాఫీ చేస్తే సరిపోతుంది, ఒకసారి ఆలోచించండి అన్నప్పుడు, అన్న నాకు బడ్జెట్ గురించి నాకు తెలిసింది ఎంత అవుతుంది, సాధ్యమా ఇది అసాధ్యమా అనేదాన్ని మనం ఆలోచించాలి. ప్రజలకు ఏదో ఎలక్షన్ల కోసమో ఓట్ల కోసమో అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి నేను అలాంటి చేయలేనన్నా అని చెప్పి ఖండితంగా చెప్పడం నేను పక్కన వింటా ఉన్నా కూడా. నేను కూడా ఎథిక్స్ కమిటీ అంటేనే విలువలతో కూడినటువంటి రాజకీయాలు, నేను కూడా వాటిని నమ్ముతా. చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటాడు ఎట్లా అంటే ఏ అబద్ధాలైనా ఆడిస్తాడు. భారతంలో ద్రోణాచార్యునితో యుద్ధం చేయలేక అబద్ధం ఆడిస్తాడు, ధర్మరాజుతో అబద్ధం ఆడిస్తాడు. అశ్వత్థామ అతహ కుంజరహ, అని చెప్పి దాన్ని పలికేటప్పుడు కూడా అశ్వత్థామ హతః కుంజరహ అనే ఏనుగు చనిపోయింది అనే బదులు దీన్ని తన కొడుకే చనిపోయాడని చెప్పి ఆయన విల్లంబులు పారేసేటట్టుగా ఈయన నైజం. అంటే యుద్ధాన్ని మానుకోవాలి అనే ఒక మేము చేస్తున్నది ధర్మయుద్ధం, న్యాయ పోరాటం. వాళ్ళు చేస్తున్నది అధర్మ యుద్ధం, చేస్తున్నది విలువలతో లేనటువంటి రాజకీయం. దీనికి దానికి చాలా వ్యత్యాసం ఉంది కావచ్చు. కానీ మనం ఈరోజు చూస్తూ ఉన్నాం, ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడో వాళ్ళు ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి పథకాలు అందజేయలేడా ప్రజలకు, ఇవన్నీ సాధ్యం కానటువంటి కొంతమంది తెలుగుదేశం నాయకులే చాలామంది మెయిన్ చంద్రబాబు నాయుడు దగ్గర అనేటువంటి వాళ్ళే నాతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాల్లో ప్రతి కొన్ని పథకాలు మళ్ళీ ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆ పథకాలు ఇవ్వాల్సిందే. కొన్ని పెన్షన్లు కావచ్చు, లేకపోతే బియ్యం కావచ్చు, లేదా ఉచిత బియ్యం కావచ్చు, ఇలాంటివి కొన్ని ఖచ్చితంగా ఇవ్వాల్సిన పథకాలు ఉన్నాయి. అవి తప్పదు. ఉచిత కరెంటు కావచ్చు, ఇలాంటివన్నీ ఇవ్వాల్సింది తప్పదు. అవి కాకుండా డెబ్బై రెండు వేల కోట్లు అదనంగా కావాల్సిన అవసరం ఉంది రాష్ట్రానికి. అతను చెప్పే సూపర్ సిక్స్ చెప్తే డెబ్బై రెండు వేల కోట్లు, దీనికే పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసినాం అన్నట్టున్నవి మీరు ఏ విధంగా సాధ్యమవుతుంది అనే విషయాన్ని ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది.